Hi my dear friends, ఈరోజు మనందరం కృష్ణాష్టమి జరుపుకుంటున్నాము. మీ అందరికీ హృదయపూర్వక కృష్ణాష్టమి శుభాకాంక్షలు. I wish all of you very happy Krishna Janmashtami. దీన్ని మనము రకరకాలుగా జరుపుకుంటాము. జన్మాష్టమిని కృష్ణ జన్మాష్టమి అని ఎన్నో పేర్లతోని మొత్తం భారతదేశం అంతానే కాదు ప్రపంచమంతా కూడా మన దేశస్తులు ఎక్కడున్నా కూడా అక్కడ హిందూ సంప్రదాయ పద్ధతిలో ఈ పండుగను జరుపుకుంటుంటాము. ఇది ముఖ్యంగా శ్రావణ మాసంలో కృష్ణ పక్షమి, చీకటి పక్షమి అంటారు. అష్టమి తిథి రోజు వస్తుంది. ఆ రోజు కృష్ణుడు జన్మించాడు అని చెప్పేసి మనం ప్రత్యేకంగా పూజలు చేసుకుంటాము. ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే పొద్దున్న ఉదయమే లేచిన వెంటనే చక్కగా కృష్ణుడి అడుగులతోనే వేసి వాకిలి నుంచి ఎక్కడైతే పూజ చేస్తామో అక్కడి వరకు రంగవల్లులతోనే దిద్ది చక్కగా అలంకరించి కృష్ణ భగవానికి స్నానాలు ఆచరింపచేసి విగ్రహాలకి వాటిని అలంకరించి కొత్త వస్త్రాలతోని చక్కగా తయారు చేసి పూజా కార్యక్రమాన్ని మొదలు పెట్టడానికి ముఖ్యంగా పన్నెండు గంటల సమయం మధ్యాహ్నంన ఇది జరుపుకుంటారు. అంతవరకైనా వెయిట్ చేస్తారు, అప్పటికి మాత్రమే ఈ పూజను మొదలు పెడతారు. సో ఎవరికైతే చేతనవుతుందో చేయాలనుకుంటారో వాళ్ళు ఉపవాసాలు కూడా చేస్తాము, నిర్జల ఉపవాసాలు చేస్తారు, పలహారాలు తిని చేస్తారు. అలాంటి ఉపవాసాలతోనే రాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఆ ఉపవాసాన్ని ఉండి అప్పుడు మాత్రమే విరమిస్తారు. ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన ఏంటంటే కృష్ణుడికి ఇష్టమైనటువంటి అటుకుల ప్రసాదమే కానివ్వండి, వెన్ననే కానివ్వండి, పెరిగే కానివ్వండి, పాలే కానివ్వండి, లడ్డూలే కానివ్వండి, రకరకాల పిండి వంటలు చేసి కృష్ణునికి నైవేద్యంగా సమర్పిస్తారు. చక్కగా కృష్ణుడు అంటేనే ఒక మంచి పుత్రుడు, అలాగే ఒక చక్కటి భర్త, రుక్మిణి సత్యభామలకు ఒక మంచి ప్రియుడుగా రాధ, అతనికి అతి ఇష్టమైనటువంటి పేరు రాధే. ఆ వాళ్ళల్లో చెప్పుకోవచ్చు ఇతనికి చాలా చక్కటి స్నేహశీలత ప్రదర్శించారు. ఒక కృష్ణాష్టమి జరుపుకోవడంలో ఒక ముఖ్య పండగనే కాకుండా జనాలందరికీ కూడా ఒక మంచి ప్రేరణను అనేది ఇస్తుంది. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ అనేది చక్కగా ఇందులో తెలుస్తుంది. కృష్ణుడు ఎప్పుడు కూడాను స్నేహభావానికి కూడా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చారు. అలాగే దుష్టులను సంహరించి, మనకు తెలుసు అతని జననం ఎలా జరిగిందో, కంసమామ గురించి తెలియని వాళ్ళు ఎవరు. మనకు అర్ధరాత్రి అతని జననం జరిగినప్పుడు అతను పుట్టింది మనకు తెలుసు. దేవకి వసుదేవులకి అతను నదీ తీరాన్ని దాటించి దాన్ని గోకులంలోకి చేరవేస్తాడు మన వసుదేవుడు. ఆ నంద యశోదలకు వాళ్ళ పుత్రుడిగా పెరుగుతాడు. కృష్ణుడి జననంలోనే ఇంత కష్టం ఉంది కాబట్టి కృష్ణుడు ఒక చక్కటి మనకు సందేశాన్ని కూడా ఇస్తారు. కష్టాలకు భయపడకుండా, నా జీవితంలోనే కష్టాలు వచ్చినాయి ఎలా ఎదుర్కొంటాము, ప్రతి దానికి కూడా ఒక కారణం అనేది ఉంటుంది. సో మీరు కష్టాలలో ఎప్పుడు కూడా కుంగిపోకుండా చక్కని ధైర్యాన్ని ప్రదర్శిస్తే మీకు విజయం మీతోనే ఉంటుంది అని చక్కటి భావాన్ని కూడా వ్యక్తం చేస్తాడు కృష్ణుడి. అందరూ కూడా మనకు తెలుసు కృష్ణుడి భక్తులు ఒక ఇక్కడే కాదండి, అమెరికా, ఆస్ట్రేలియా ప్రతి దేశాల్లో కూడా కృష్ణుని మందిరాలను స్థాపించి ఈ పూజలను చాలా ఘనంగా చేస్తూ ఉంటారు. ఇందులో ముఖ్యంగా సాయంత్రం వేళలో ఉయ్యాలలో వేసి కృష్ణుని ఊపుతూ చక్కటి పాటలతోనే ఆ వేషధారణలు, గోపికల వేషధారణతోనే, కృష్ణుడి వేషధారణలతోనే పిల్లలకు కూడా వేయించి చక్కటి సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తూ తర్వాత ఉట్టి కొట్టడం అనే కార్యక్రమం ఉంటుంది. మనకు తెలుసు ఉట్టి కొట్టడం అంటే అది ఎందుకు చేస్తారు అనేది. కృష్ణుడు చిన్నప్పుడు చాలా అల్లరి చేసేవాడు, వెన్న దొంగ అని చెప్పేవారు. ఆ వెన్నను దొంగిలిస్తారని చెప్పి ఆ యశోద తల్లి పైన ఉట్టి కట్టి అక్కడ దాచిపెట్టేదనమాట. సో అలాగే ఇప్పుడు ఉట్టి పెట్టి అందరూ వెన్నను కొట్టి దాన్ని తీసుకోవడంగా ఒక ఆటగా చేసి ఈరోజు పిల్లలకు కూడా కృష్ణుడి చిలిపి చేష్టలను చూపిస్తూ అతనివి మనము ఎలా చేశాడు అని చెప్పేసి అందుకనే ఈ ఉట్టి కొట్టడి కార్యక్రమాన్ని చేస్తారు. ఇలా చక్కగా రాత్రి పన్నెండు గంటలకు, అందుకేనండి నేను వీడియోని ఇప్పుడు చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. పన్నెండు గంటల సమయంలో కూడా పూజలు అన్నీ చేసి ఇప్పుడే ఉపవాసాన్ని విరమిస్తారనమాట ఎవరైతే ఉపవాసాలు ఉంటున్నారో. ఇలా చక్కగా ఒక్క భారతదేశంలోనే కాదు, మొత్తము ప్రపంచమంతా కూడా మన దేశీయులు ఈ పండుగను చాలా ఉత్సాహంగా వైభవంగా జరుపుకుంటూ ఉంటారండి. అదేనండి కృష్ణాష్టమి. సో కృష్ణాష్టమి రోజు మరొకసారి మీ అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ఈటీవీ తరఫున మీ అందరికి కూడా విష్ చేస్తూ మీకు కూడా ఎలాంటి కష్టాలు లేకుండా కృష్ణుడి ఆశీస్సులు మీ మీద ఉండాలని, ముఖ్యంగా మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళే వాళ్ళకి, మన డిఎస్సి అభ్యర్థులకు అంత శుభమే జరగాలని చెప్పేసి వాళ్ళకు ఎలాంటి కోరుకుంటున్నారో ఆ కోరికలను భగవంతుడు నెరవేర్చాలని కోరుకుంటూ మీ అందరికి కూడా once again wish you all the best and happy Janmashtami. Thank you so much.